అన్నా లోకేష్ అన్న, మన శిరీష
శిరీష
అమ్మ దీన్ని ఆన్ చేస్తాను, మీరు స్టార్ట్ చేస్తారు.
ఇమ్మీడియట్గా
అన్న. ఫస్ట్ మీరు స్టార్ట్ చేస్తే కొంచెం హైప్ వస్తుంది అన్న.
చెప్పండి, ఎందుకు పర్వాలేదు
కొంచెం మీరు ఒకసారి స్టార్ట్ చేసి చేసేయండి అన్న, నేను చెప్తాను, బాగుంటుంది, మీరు వస్తే దానికి విలువ ఉంటుంది.
చెప్పేసి రెడీ చేసి. పాత్రికేయ మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారం. తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి వాళ్ళ సహాయ సహాయ సహకారాలతో వాళ్ళు చేస్తున్నటువంటి అక్రమాలు ఎన్నికల సమయంలో రాజ్యాంగ విరుద్ధంగా వాళ్ళు చేస్తున్నటువంటి కార్యకలాపాలు, చట్టానికి ఎలక్షన్ కమిషన్ నిబంధనలకు వ్యతిరేకంగా వారు చేస్తున్నటువంటి కార్యకలాపాలు, వీటినన్నింటినీ కూడా అధికారుల దృష్టికి ఫిర్యాదు రూపంలో ఇవ్వడం జరుగుతూ ఉంది. పోస్టల్ ఎన్నికలు, బ్యాలెట్ ఎన్నికలు జరుగుతున్నప్పుడు, పోలింగ్ జరుగుతున్నప్పుడు అనధికారికంగా కొంతమంది పోలింగ్ బూతుల్లో ఎవరైతే ఎంటర్ కాకూడదో పట్టాభిరామరెడ్డి లాంటి వాళ్ళు లోపలికి ప్రవేశించి నిబంధనలను ఉల్లంఘించడం కూడా జరిగింది. అది ఒక్కటే కాదు, చాలామంది B L Os, booth level officers, Telugu Desam party division కార్యాలయాలు, ప్రతి డివిజన్లో కూడా వారి కార్యాలయాలు ఉంటాయి. ఆ కార్యాలయాలకు వెళ్ళి ఓటర్ స్లిప్పులన్నింటినీ కూడా అక్కడ డిస్ట్రిబ్యూట్ చేయడం, బిఎల్ఓస్ అందరూ కూడా ఇంటింటికి వెళ్ళి ఓటర్ స్లిప్స్ అన్నటువంటిది ఇవ్వాల్సినటువంటి బాధ్యత వాళ్ళ మీద ఉన్న నేపథ్యంలో ఒక పార్టీకి కొమ్ము కాస్తూ ఆ పార్టీ ఆఫీసులకు వెళ్ళడం, ఒకవేళ ఇంట్లో వాళ్ళు కానీ ఓటర్లు కానీ లేనట్లయితే వేరే ఎవరైతే ఎవరికైతే తీసుకునేటటువంటి అధికారం ఉంటుందో వాళ్ళకి అందజేయడం చేయాలే కానీ ఈ రకంగా కేంద్రంలో పాలకపక్షమైనటువంటి బీజేపీ సహకారం ఉంది అన్నటువంటి ఒక బలంతో తెలుగుదేశం పార్టీ, జనసేన, తెలు బీజేపీ కూటమికి అధికారులందరూ కూడా కొమ్ము కాస్తా ఉన్నారు. దీన్ని మేము కంప్లైంట్ రూపంలో ఇచ్చాం. ఈ విషయాల పట్ల మా జిల్లా అధ్యక్షులు చంద్రశేఖర్ రెడ్డి గారు వివరాలన్నీ వివరిస్తారు. నేను ఒక్కటే చెప్తా ఉన్నాను, ఆధారాలతో కూడా ఫిర్యాదు ఇచ్చాం. ఇక్కడ returning officer Nellore municipal commissioner గారు వికాస్ మర్మాల్ గారికి ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. అయినప్పటికీ కూడా ఆయన మాకు ఎటువంటి మా సమ్మతమైనటువంటి ఎటువంటి చర్యలు తీసుకోకుండా ఆధారాలు సమర్పించినప్పటికీ కూడా ఒకరి మీద ఒక బిఎల్ఓ మీద మేము ఆరు ఆరుగురు ఏడుగురు మీద కంప్లైంట్ ఇచ్చిన నేపథ్యంలో ఒకరే ఒకరి మీద కంప్లైంట్ తీసుకోవడం, ఒకరి మీద యాక్షన్ తీసుకోవడం, మిగతా వాళ్ళ మీద యాక్షన్ తీసుకోకపోవడం, ఇదంతా కూడా చట్ట విరుద్ధం, నిబంధనలకు విరుద్ధమని నేను చెప్తా ఉన్నాను. ఒక్కటే ఒకటి గమనించుకోవాలి, ఎక్కడ ఈ అధికారులందరూ కూడా రిటర్నింగ్ ఆఫీసర్స్ కానీ బిఎల్ఓస్ కానీ వీళ్ళందరూ కూడా అధికార పక్షం, రాష్ట్రంలో అధికార పక్షం ఇచ్చినటువంటి ఫిర్యాదు మీద చర్యలు తీసుకుంటే కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీకి ఎక్కడ కోపం వస్తుందో, కూటమికి ఎక్కడ కోపం వస్తుందో అన్నటువంటి ఒక భావనతో నిష్పాక్షికంగా వ్యవహరించకుండా ఒకవైపు కొమ్ము కాయడం అన్నటువంటిది మేము చాలా గర్హిస్తూ ఉన్నాం. ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాలి, ఈరోజు ఏడుగురు మీద మేము కంప్లైంట్ ఇవ్వడం జరిగింది బిఎల్ఓస్. నేను ఒక్కటే చెప్తా ఉన్నా, అధికారం అన్నటువంటిది తాత్కాలికం, శాశ్వతం కాదు. అది ఎవరైనా కూడా చట్టానికి లోబడే పనిచేయాలి. అది ఎంత పెద్ద అధికారైనా కూడా, బిఎల్ఓ కావచ్చు, రిటర్నింగ్ ఆఫీసర్ కావచ్చు, మున్సిపల్ కమిషనర్ కావచ్చు, సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ కావచ్చు, ఐజీ కావచ్చు, ఎవరైనా కూడా నిబంధనలకు లోబడే పని చేయాలి. మేము ఒక్కటే కోరుతా ఉన్నాం, మీరు నిష్పాక్షికంగా మీరు వ్యవహరించండి, మీరు పక్షపాత ధోరణితో వ్యవహరించొద్దు. పక్షపాత ధోరణి మీరు చూపించినట్లయితే రాబోయేటటువంటి ప్రభుత్వం ఏదైతే ఉందో ఆ ప్రభుత్వం తప్పకుండా మీ మీద చర్యలు తీసుకుంటుంది అన్నటువంటి విషయాన్ని నేను తెలియజేస్తా ఉన్నా. అధికారం ఎలాగ అయితే తాత్కాలికమో అధికార దుర్వినియోగం అన్నటువంటిది రికార్డులో ఉంటుంది. అధికార దుర్వినియోగం చేసినప్పుడు అది ఎంత సమయమైనా కూడా కావచ్చు, ఏదో ఒక రోజు చర్యలు తప్పవు. కింద స్థాయి అధికారులు కానీ పై స్థాయి అధికారులు కానీ మేము ఆధారాలతో సహా మేము కలెక్ట్ చేసుకుంటా ఉన్నాం. ఎవరు నిష్పాక్షికంగా వ్యవహరించట్లేదు, ఏ పోలీస్ అధికారులు నిష్పాక్షికంగా వ్యవహరించట్లేదు, ఎవరు కూటమికి కొమ్ము కాస్తున్నారు అన్నటువంటి విషయం ఆధారాలతో సహా మా దగ్గర ఉన్నాయి. బహుశా ఈరోజు మేము చెప్తే, మేము ఫిర్యాదిస్తే పెడచెవిని పెట్టవచ్చు, కానీ భవిష్యత్తులో చర్యలు తప్పవు అన్నటువంటి విషయాన్ని నేను తెలియజేసుకుంటా ఉన్నా. ఈరోజు బిఎల్ఓ చే బిఎల్ఓ చేసినటువంటి చట్టవిరుద్ధమైనటువంటి చర్యల్ని మా జిల్లా అధ్యక్షులు చంద్రశేఖర్ రెడ్డి గారు వీడియోతో సహా ఈ యొక్క ఆధారాలన్నింటినీ కూడా మున్సిపల్ కమిషనర్, రిటర్నింగ్ ఆఫీసర్ గారికి ఇవ్వడం జరిగింది. అయినప్పటికీ ఒకే ఒక బిఎల్ఓ శివకుమార్ గారి మీద యాక్షన్ తీసుకుంటాను, మిగతా వారి మీద నేను యాక్షన్ తీసుకోలేను అని కమిషనర్ గారు చెప్పడం జరిగింది. ఇది నిజంగా మున్సిపల్ కమిషనర్గా ఒక ఐఏఎస్ అధికారి ఇలా యాక్షన్ తీసుకోకుండా నాన్చుడి ధోరణి వ్యవహరించడం, ఎన్నికలు అయిపోతాయిలే ఆ తర్వాత ఏం జరుగుతుందిలే అన్నటువంటి ఒక ధోరణిలో పోవడం నిజంగా ఇది గర్హించదగినటువంటి విషయం. చంద్రశేఖర్ రెడ్డి గారు ఎక్స్ప్లెయిన్ చేస్తారు వీడియో ఆధారాలతో సహా.